మూడు వేలు ఇచ్చినారు వాళ్ళ ఆయన. మంచి నలభై వేలు.
అవి వేయాలంటే ఇటు సైడ్ అడ్డదిమ్మలు వేయాల. ఇప్పుడు ఇవి వేయాలంటే ఇవి వేసినట్టు ఇప్పుడు
ఎంత తొగుతాడు తేజ, ఈ ట్రాక్ పెడతాడు. ఇది అది అది పెట్టేసి ఆ వార ఈ వార దానికి గ్రిప్పులు పెట్టేసి కింద అవి ఎక్కిస్తాడు మధ్యలో.
ఏమైనా జరగచ్చు.
ఈ- ఇటు నుంచి ఆడ వరకు గ్యాప్ ఎక్కువ ఉంటుంది కదా, కింద గ్యాప్లో తవ్వుకుంటాడు మొత్తం అంతా.
అదే. అదే.
ప్రస్తుతానికి నడుస్తుంటాయి ట్రైన్లు.
ఉమ్.
వన్ వన్ డేనో టూ డేస్ తీసుకుంటాడు టైము.
అవుతాను.
ఒక ట్రాక్ మాత్రం కొడతాడు ఫస్ట్, రెండో ట్రాక్ మళ్ళీ మస్తు మళ్ళా ఇదంతా క్లియర్ అయినాక ఆ అవతల ట్రాక్ మళ్ళీ మొదలు పెడతాడు. కృత్రిమ ట్రా ట్రాక్ కృత్రిమంగా ట్రాక్ తయారు చేస్తాడు.
అందులో ఈవినింగ్ టైమ్స్ మరీ రష్.
ఉం?
Evening times.
ఉం.
మనోడు ఏమో ట్రైన్ చేయాలి కానీ
దాన్ని ఎత్తి దానికి దాని కింద పెట్టాల.
నాకు నచ్చలేదు అబ్బా. ఏదో ఢిల్లీ ఆర్డర్స్ చేస్తాం, ఇది వస్తే చేస్తాం,
ఏందనుకోండి, ఇది ఇదంతా మట్టి తీసేస్తాడు.
ఆడొస్తే ఈడ
తీసేసి ఆ దాన్ని పెడతాడు వచ్చి, దాన్ని ఫ్రేమ్ పెట్టి ఆ లాస్ట్లో ఈ లాస్ట్లో పోట్లు పెట్టి మధ్యలో అంతా ఖాళీ, మధ్యలో అంతా వర్క్ చేసుకుంటాడు వీడు. ఇది లెంత్ ఎక్కువ పెట్టినాడు కదా,
ఉమ్.
వీళ్ళు వీళ్ళు అసలు పట్టించుకోవడం లేదు.
ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు
అదే చెప్తాను కదా, అసలు ఎక్కడ పిటిషన్ చేసినారు, చేసినారు, వాళ్ళకి ఏం ఆర్డర్ వచ్చింది
గరండాలు బిగిస్తానులే అట్లా.
అవన్నీ తెలిసిన మనకు కూడా ఐడియా ఉంటుంది. ఆడ ఇట్లా అడిగితే ఇట్లా చెప్పినారు కాబట్టి ఇట్లా చేయాలి అట్లా చేయాలి. వీళ్ళు అవన్నీ ఏం లేదు, వీళ్ళంతా సైలెంట్ అయిపోయినారు. అందుకే నువ్వన్నా అట్లా కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఐడియా కూడా వస్తుంది. పన్నెండు మంది అంటే ఉండేది అన్న మీతో పాటు ఎస్ఆర్ చేస్తున్నారు.